ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శ్రీ హరిహరాభ్యాం నమః. కార్తీక మాసం ఇరవై రెండవ రోజు ఇరవై రెండవ అధ్యాయం. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయానికి వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడశోపచారాలతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన ఇంటికి వెళ్ళారు. ఆ సమయంలో విష్ణు భక్తుడకు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసీమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారించకు, నీవు వెంటనే చెల్లాచెదురై ఉన్న నీ సైన్యాన్ని కూడదీసుకుని యుద్ధ సన్నద్ధుడవై నీ శత్రురాజులతో పోరు సల్పము, నీ రాజ్యము నీకు తప్పక దక్కుతుంది అని దీవించి అదృశ్యమయ్యారు. అరే, ఇతనెవరో మహానుభావుని వలె ఉన్నాడే అని అనుకుని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరంగా పోరాడారు. దెబ్బతిని క్రోధంతో ఉన్న పురంజయుని సైన్యము ధాటికి శత్రురాజుల సైన్యములు నిలవలేకపోయినాయి. అంతేకాకుండా శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధాలా సహాయపడ్డాడు. అంతయు శ్రీమన్నారాయణుని మహిమే కదా. ఆ యుద్ధంలో కాంభోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షించండి రక్షించండి అని కేకలు వేస్తూ పారిపోయారు. పురంజయుడు విజయాన్ని పొంది తన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నాడు. శ్రీమన్నారాయణుని కటాక్షానికి పాత్రలైన వారికి శత్రుభయం కలుగుతుందా? విషం తాగినా కూడా అమృతమే అవుతుంది. ఆనాడు ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి తాగగానే అది అమృతమైనది కదా. శ్రీహరి కటాక్షం వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే కదా. అలా హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడవుతారు. అధర్మము ధర్మంగా మారిపోతుంది. దైవానుగ్రహం లేని వారికి ధర్మం కూడా అధర్మమే అవుతుంది. తాడు కూడా పామే కరుస్తుంది. కార్తీక మాసమంతా నదీ స్నానం అనురించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులు పటాపంచలవుతాయి, అన్ని సౌఖ్యాలు సమకూరుతాయి. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించే వారికి ఏ జాతి వారికైనా పుణ్యమంతా సమానమే. బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైతే శూద్రకులంతో సమానమవుతాడు. వేదాధ్యాయం వనరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మమున భగవంతుడు ఉంటాడు. సంసార సాగరాన్ని ఉద్ధరించుటకు దైవభక్తియే సాధనం. జాతి భేదంతో నిమిత్తం లేదు. విష్ణుభక్తి ప్రభావం వర్ణనాతీతం. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణుభక్తి చేత ముక్తి పొందారు. శ్రీహరి భక్తవత్సలుడు, సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచూ ఉంటాడు.
ఎవరికైనా శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యాలను వెచ్చించి అయినా సరే మరి ఒకరి చేత దాన ధర్మాలు వ్రతాలు చేయించవచ్చు. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధికులు. అందువలన లోకపోషకుడు భక్త రక్షకుడు అయిన ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలను సంగి కాపాడుతూ ఉంటాడు. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్య భగవానుల తేజస్సు కలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పద్నాలుగు లోకాలను తన కుక్షియందుంచుకుని కాపాడుచున్న ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరు చేస్తారో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలుస్తాడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కళకళ్లాడుతుంది. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనం చేసినచో పితృదేవతలు సంతసిస్తారు. వారి వంశమంతా తరిస్తుంది. ఇది ముమ్మాటికి నిజం. ఇలా అత్రి మహాముని అగస్త్యునికి చెప్పారన్నమాట. ఇంతటితో కార్తీక మాసంలో ఇరవై రెండో అధ్యాయం పారాయణం సంపూర్ణం.